Super star Mahesh Babu 29వ cinema press meet 21న జరిగే వరకు రోజుకొక న్యూస్ షాక్ ఇస్తోంది. అసలే 55,000 థియేటర్స్లో రిలీజ్ కాబోయే ఫస్ట్ ఇండియన్ మూవీ, ఐమాక్స్ కెమెరాతో తెరకెక్కుతున్న మొదటి భారతీయ సినిమా, 7 ఖండాలు 7 వింతలున్న ప్రదేశాల్లో తెరకెక్కే ఫస్ట్ వరల్డ్ మూవీ, ఇలా అన్ని రకాలుగా ఈ సినిమాలో ఎన్నో వింతలున్నాయి. వీటికి తోడు హనుమాన్ బార్బారకుడి లక్షణాలు కలిపి హీరో పాత్ర డిజైన్ చేయడం, మైథాలజీ ఫిక్షన్కి సాహసాలు యాడ్ చేయడం, ఇలా ఇంకెన్నో వింతలున్నాయి. అలాంటి మూవీని 2 భాగాలుగా 2026, 2028లో రిలీజ్ చేస్తారన్నారు. బాహుబలి 2 భాగాలతో ఈ ట్రెండ్ సెట్ చేసిన రాజమౌళి మళ్ళీ అదే ఫార్ములా వాడబోతున్నారంట. కానీ సడన్గా లెక్కలు మారాయా? ఆల్రెడీ 5,000 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరుగుతుంటే రాజమౌళి మరో 5,000 కోట్లు అవసరం లేదంటున్నాడా? Take a look.
Super star Mahesh Babu 29వ మూవీని రాజమౌళి 7 ఖండాల్లో 7 వింతలున్న ప్రాంతాల్లో తీయబోతున్నాడు. ఆల్రెడీ 3 షెడ్యూల్ షూటింగ్ జరిగింది. కెన్యాలో 4వ షెడ్యూల్ షూటింగ్ ప్లాన్ చేశారు. ఈ నెల 21న జరిగే ప్రెస్ మీట్ తర్వాత ఫిలిం టీం మొత్తం కెన్యా వెళ్ళబోతోంది. అక్కడే ఐమాక్స్ కెమెరాతో కొన్ని యాక్షన్ సీక్వెన్స్ తీయబోతున్నారట. అంతా బానే ఉంది, కానీ 2 భాగాలుగా ప్లాన్ చేసిన SSMBని కేవలం ఒకే పార్ట్గా తీయాలని రాజమౌళి మనసు మార్చుకున్నాడా? 3.5 గంటల నుంచి 4 గంటల డ్యూరేషన్తో ఒకే భాగంగా మహేష్ బాబు సినిమా రాబోతుందా? ఇది ఇప్పుడు ఇండస్ట్రీలో చాలా సాలిడ్గా వినిపిస్తున్న టాక్. ఇప్పటి వరకు రాజమౌళి సినిమా తాలూకు ఏ గాసిప్ వచ్చినా నిజమవుతూ వచ్చింది. ప్రియాంక చోప్రా నెగిటివ్ రోల్ అన్నారు. తను ఇందులో జాయిన్ కాగానే రూమర్సే నిజమయ్యాయి అన్నారు. పృథ్వీరాజ్ ఇందులో విలన్ అన్నారు. కట్ చేస్తే తను ఒరిస్సా షూటింగ్లో జాయిన్ అయ్యారు. అందుకే ఇప్పుడు 2 భాగాలుగా రావాల్సిన సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ మూవీ ఒకే భాగంగా మారబోతోందంటున్నారు. సో అది నిజమైతే ఏంటి పరిస్థితి? Baahubali the beginning, Baahubali the conclusion అంటూ ఇలాంటి ఓ ట్రెండ్ని తానే క్రియేట్ చేశాడు రాజమౌళి. అలానే పాన్ ఇండియాని షేక్ చేశాడు. కట్ చేస్తే మళ్ళీ సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ మూవీకి అదే ఫార్ములా అన్నారు. 2026 దసరాకు మొదటి భాగం, 2028 దసరాకు రెండో భాగం రిలీజ్ అవుతుందన్నారు. కానీ పుష్ప 1, పుష్ప 2, KGF 1, KGF 2, Ponniyin Selvan 1, Ponniyin Selvan 2తో పాటు సలార్ 1 తర్వాత సలార్ 2 రాబోతుంది. దేవర తర్వాత దేవర్ 2 ప్లాన్ చేశారు. కల్కి 2 కూడా ఆన్ the way. So ఈ ఫార్ములాని అంతా వాడి వాడి ఉన్నారు కాబట్టి ఒక భాగం తీసి అది హిట్ అయ్యాక ఆ వేడి తగ్గకముందే మరో భాగం వేగవంగా అందించడం కష్టసాధ్యమే కాదు. అనవసరపు రిస్క్ అనుకుంటున్నాడట రాజమౌళి. బాహుబలి టైంలో అది కొత్తగా అందరినీ ఎగ్జైట్ చేసింది. ఇప్పుడు ఆ ఎగ్జైట్మెంట్ తగ్గుతోంది కాబట్టి 2026, 2028లో ఒక్కో భాగం రిలీజ్ చేసే కంటే రెండు కలిపి 2027 దసరాకు రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నాడట జక్కన్న. ఈ రెండింట్లో ఏది నిజమనేది ఈ నెల 21న జరిగే ప్రెస్ మీట్తో తేలే అవకాశం ఉంది.